హలో అండి, welcome to my channel. ఈరోజు అయితే సాదా బ్లౌజ్కి threadpiping అయితే చూపిస్తున్నానండి. ముందుగా ఒక సైడ్ అయితే థ్రెడ్ అనేది అటాచ్ చేసేసుకోవాలి క్రాస్ క్లాత్కి. మనమైతే ఆ క్రాస్ క్లాత్ తీసుకుంటాం కదండి, 1.5 ఇంచు 1 ఇంచ్లో ఈ విధంగా వన్ సైడ్ అయితే థ్రెడ్ కుట్టేసుకున్న తర్వాత బ్లౌజ్కి అయితే ఒక పాదం కుట్టు వార క్లాత్ చూసుకుంటూ ఎడ్జెస్ వరకు కూడా ఈ విధంగా జాయిన్ చేసుకోవాలండి, హెచ్చు తగ్గులు లేకుండా. ఆ తర్వాత ఇంకొక సైడ్ మనం ఎడ్జెస్ అయితే కుట్టలేదు కాబట్టి ఇంకొక సైడ్ ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసేసుకోవాలి. మొత్తం అంతా సగానికి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్ ఈ విధంగా లోపలికి అయితే మడిచేసుకుని ఇక్కడ కూడా ఒక పాదం కుట్టు వార స్టిచ్చింగ్ వేసేసుకుంటే threadpiping సాదా బ్లౌజ్కి అయితే చాలా నీట్గా వస్తుందండి. వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. Thanks for watching. చూస్తారు కదండి, చాలా నీట్గా వచ్చేసింది threadpiping అయితే.